ఒక్కొక్క ఎన్నిక ఒక్కొక్క అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుంది. గత నల్గొండ ఎన్నిక మరి ఆ రోజు అంటే అప్పుడు 2013లో పిఆర్టీయు అభ్యర్థిగా పూల రవీందర్ గారు అప్పుడు గెలవడం, మరొక రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అప్పుడు పోటీలో ఉంటే ఆ రాజకీయ పార్టీ పైన విజయం సాధించడం జరిగింది ఒక సంఘ గతంలో.
గతంలో
అయితే గెలిచిన అనంతరం టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎమ్మెల్సీ కూడా ఆ పార్టీలో చేరడం జరిగింది. సహజంగానే అధికార పార్టీ మీద మరి కొన్ని సమస్యలు పరిష్కారం కాకపోవడం, పిఆర్సీలు ప్రమోషన్స్ రాకపోవడం, ఇవన్నీ సమస్యలు అప్పుడు అధికార పార్టీ ప్రభావం, వ్యతిరేకత బాగా పనిచేసింది.
వ్యతిరేకతలు,
దాంతో ఆ ఎన్నికల్లో మరి ఓటమి చెందడం జరిగింది. దాంతోపాటుగా మరి అప్పుడు ఇంకొక విషయం కూడా జరిగింది ఏంటంటే, మ్యాండేట్ ఇచ్చినప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు సర్వోత్తమ్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ వారే మ్యాండేట్ పూల రవీందర్ గారికి డిక్లేర్ చేయడం జరిగింది. మళ్ళీ 2 నెలలైన తర్వాత అతను రెబల్ అభ్యర్థిగా సంఘానికి రాజీనామా చేసి మళ్ళీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడం కూడా కొంత ప్రభావం చూపింది, చీలిపోయింది, కొంత ఇబ్బంది కలిగింది.
ఓటు చీలిపోయింది కొంత.
ఇవన్నీ కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఇంకా మహబూబ్ నగర్ ఎన్నికకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పిఆర్టీయూ అభ్యర్థి అక్కడ విజయం సాధించవలసి ఉండే. విధ్వంసకర రాజకీయాలు అక్కడ చోటు చేసుకున్నాయి. అక్కడ ఒక కార్పొరేట్ అభ్యర్థి రంగంలోకి దిగి మరి అది విచారకరం. ఎందుకంటే ఉపాధ్యాయుల ఓట్లు కూడా పెద్ద మొత్తంలో మరి కొన్ని దొంగ ఓట్లు నమోదు చేయించడం, కొంత డబ్బు ప్రవాహం, ఇవన్నీ కూడా ఓటమికి కారణాలు అయినప్పటికి కూడా నైతిక విజయం మాత్రం పిఆర్టీ అభ్యర్థిగా అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇప్పుడు ఉపాధ్యాయులు బాధపడుతున్నారు. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్సీ ఎక్కడున్నాడు, ఏ సమస్య పట్ల కూడా ముందుకు రాకుండా, అతని సమస్యల పట్ల కూడా పూర్తిగా అవగాహన లేకుండా, మరి మనం ఒక పని చేసే ఎమ్మెల్సీని అవకాశం ఇవ్వకుండా కోల్పోయినామని ఇప్పుడు దాదాపుగా అన్ని ఉపాధ్యాయ సంఘాలు అందరూ, ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి.